Hi అండి, hello, welcome to our channel Srimanju Collections. ఈరోజు మన శ్రీమంజు కలెక్షన్స్లో ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న గ్యాప్ బార్డర్ శారీస్ అన్నీ ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. అయితే ఈ శారీస్ కనుక మీరు ఆర్డర్ చేయాలంటే నేను లాంగ్ వీడియోస్కి డిస్క్రిప్షన్లో వా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, షార్ట్ స్క్రీన్ పైన కూడా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీరు ఏ శారీ అయితే మీరు కావాలనుకుంటున్నారో ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేస్తే మీకు శారీ ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ప్రైస్ డీటెయిల్స్ నేను మీకు చెప్తాను. ప్రైస్ అని వచ్చింది కాబట్టి చెప్తున్నానండి. ఈ శారీస్ అన్నీ ప్యూర్ సిల్క్ మార్కెట్ కంచిపట్టు శారీస్ అండి. ఈ శారీస్కి నేను ఆఫర్ కానీ డిస్కౌంట్ కానీ ఏమీ చెప్పట్లేదు. ఎందుకంటే నేను వీడియో పెట్టిన ప్రతిసారి ఇది ఆఫర్లో ఉందా, డిస్కౌంట్లో ఉందా అని నాకు కాల్ చేసి అడుగుతున్నారు. అలాంటి ఆఫర్స్ కానీ డిస్కౌంట్స్ కానీ ఏదైనా ఉంటే నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, ఓకేనా? అంతకన్నా ముందు మీరు ఒక విషయం తెలుసుకోవాలి. ఇవి ప్యూర్ కంచిపట్టు శారీస్ అన్నాను కాబట్టి ఇది వన్ శారీ టూ శారీస్ తీసుకుంటే ఆఫర్ కానీ డిస్కౌంట్ కానీ ఏమీ ఉండదండి. మీరు ఒక ఫోర్ శారీస్ ఫైవ్ శారీస్ బల్క్లో కనుక తీసుకుంటే దానికి నేనేమైనా డిస్కౌంట్ అని ఆఫర్ అని చెప్పగలుగుతాను. అందుకని మీరు గమనించగలరు, నేను డిస్కౌంట్ అని కానీ ఆఫర్ అని కానీ ఎక్కడ మెన్షన్ చేయలేదు, ఓకేనా? ఇక డిస్కౌంట్ రేటు వచ్చింది కాబట్టి no bargain, no return, no exchange, no cash on delivery, only online payment అండి. PhonePe, Google Pay, bank transfer, ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇక లేట్ ఎందుకు, వెంటనే ఈ శారీస్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. మరో విషయం ఏంటంటే ఇవి ఏ శారీస్ అయినా మీరు నేను శారీస్ పెట్టిన ఫోర్ ఫైవ్ డేస్ వరకు మాత్రమే స్టాక్ ఉంటుంది. ఆ తర్వాత మాత్రం స్టాక్ అవుట్ అయిపోతుంది, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.